జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని ఆదివారం రోజున సందర్శించి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్. కొండగట్టు ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, కొండగట్టు ఆంజనేయ స్వామి వారిని దేవాలయాన్ని అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం నుండి అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే సత్యం గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో దేవాలయాన్ని అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఈరోజు ప్రత్యేకంగా ఆదివారం సూర్య భగవాన్ ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం రాష్ట్ర ముఖ్యమంత్రిపై, అదేవిధంగా మన తెలంగాణ ప్రజానికం మొత్తం ఇది లోక్సభ సభ్యులను గెలిపించే విధంగా ప్రజలు ఆశీర్వదించిన సందర్భంలో కూడా మా పెద్దపల్లి పార్లమెంట్ జరుగుతున్న ధర్మపురి వర్గానికి మరి పెద్ద ఎత్తున ఆ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి ఆశీర్వదించి మన స్వామివారి మా ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరం మొదటి రోజు స్వామివారి దర్శనం చేసుకున్నటువంటి ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో కూడా ఈరోజు ఆదివారం సూర్య భగవాన్ రోజు మరి స్వామివారిని దర్శనం చేసుకుందామని నేను, మా జితేందర్ గారు, మా శైలేందర్ మేమందరం కూడా రావడం జరిగింది. మరి ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ అర్చకులు, పూజారులు మా దృష్టికి మా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్ విషయంలో కానీ, ఇక్కడ శాశ్వత మంచినీటి పరిష్కారం విషయంలో కానీ, ఇతర వస్తువుల విషయంలో కానీ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేడిపల్లి సత్యం గారు, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ప్రభాకర్ గారు, ఈ ప్రాంతానికి పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క మేమందరం కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి యొక్క ఆలయం యొక్క అభివృద్ధి విషయంలో కూడా ప్రత్యేకంగా మరి వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి విషయంలో మా వంతు బాధ్యతగా ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మా కొండగట్టు ఆంజనేయ స్వామి మా ఇలవేల్పు, మా ఇష్ట దైవము, ఆ దైవం, ఆ దేవుడి యొక్క సేవ చేసుకున్న భాగ్యం నాకు వచ్చే విధంగా మరి ప్రజాప్రతినిధిగా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతానికి సమస్యను పరిష్కారం చేసే విషయంగా ముందు వరుసలో ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కొండగట్టు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఆలయ భక్తులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామనే విషయాన్ని మరొకసారి మనం చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు జితేందర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శైలేందర్ రెడ్డి, ఆదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.